Hi hi friends, good morning. Jammikunta అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా ఇంటికన్నా అయితే చిన్న ఫంక్షన్ ఉంది, మేమైతే అప్పాలు చేస్తున్నాం. చూడండి, సకినాలకు స్టార్ట్ చేసేసినాం. అయ్యో.
మనకైనా పైసలు
నేను ఇస్తా పైసలు. చూడండి, లాంగ్ బాగున్నాయా డిజైన్? కామెంట్ పెట్టుర్రి, సకినాలు బాగుంటాయి. టేస్ట్ అయితే మేమే చేస్తాం, మీరు చేయలేరు కాబట్టి.
గవిటి
మా అక్క అయితే రవ్వ వేయించింది. అన్నీ కలిపేసినావా? చూడండి, మా పెద్దక్క అయితే కాలుస్తాంది అప్పాలు, సకినాలు. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలకైతే పిండి కలుపుతుంది మా నానమ్మ. నానమ్మ అంటే మా తాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత వాళ్ళ చెల్లె తెలుసా? ఇది చూడే, సేమ్ మా తాతలాగానే ఉంటుంది, హైటు ఫేసు సేమ్.
పో
చూడండి ఫ్రెండ్స్, మేమైతే కర్రీలు చేస్తున్నాం. చపాతీ లాగా వేసిస్తే మా నానమ్మ వీటిని చేస్తుంది కర్రీ రెడీ.
నాకు షుగర్ ఎంత, నాకు కసంటి నచ్చాయి.
వేసుకో కొంచెం రౌండ్ ఇక.
ఏ అందరు పిండి కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ చేస్తున్నాం మేమైతే.
కుక్క తిండి ఎంత నేను భయపడ, ఎవరికి భయపడ.
ఆడ వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, లడ్డుకి అయితే బూంది కొడతాన్నాం మేము. మాకు కొడతాను ఏం కాదు, మేము తీస్తాం. లడ్డూలు రెడీ రెడీ అవుతున్నాయి.
అది బూందు అసలు
చూడండి, పానకం పట్టీరు లడ్డూకి.
మరి పోసుకుంటారు, పోసుకుంటారు నీళ్ళే.
అట్లనే మంచిగా వస్తాయి.
పచ్చి నీళ్ళు పోయాలి, పచ్చి నీళ్ళు పోతే చూడాలి.
చూడండి, అప్పాలైతే లాస్ట్ దీంతోని కారపూసతోని లడ్డూలు అయినాయి. అన్ని అప్పాలైతే కంప్లీట్ అయినట్టే ఫ్రెండ్స్, దీంతోనే లాస్ట్. చూడండి ఫ్రెండ్స్, మా అప్పాలు అయితే కంప్లీట్ అయినాయి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.